మార్చి నెల ముగియడానికి ఐదు రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. మార్చి ముగిసి ఏప్రిల్ నెలలోకి అడుగుపెడుతున్నాం. ఈ క్రమంలో ఏప్రిల్ ఒకటి నుండి అనేక నిబంధనలు అమలు కానున్నాయి. ఇది మీ మనీ పర్స్పై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. ఈ మార్చి నెలలో క్రెడిట్ కార్డులకు సంబంధించిన అప్డేట్లు, పొదుపు ఖాతాలకు సంబంధించిన నిబంధనలు, ఏటీఎంల నుండి డబ్బు ఉపసంహరించుకునే ఛార్జీలు, అనేక ఇతర మార్పులు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. National Payments Corporation of India April ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమలు చేయనున్న రూపే డెబిట్ సెలెక్ట్ కార్డుకు సంబంధించి పెను మార్పులే చేయబోతోంది. ప్రజల ఆధునిక అవసరాల్ని దృష్టిలో ఉంచుకుని ఈ కార్డును రూపొందించారు. ఇందులో ప్రయాణం, ఫిట్నెస్, వెల్నెస్, ఇతర అవసరాలు కూడా ఉన్నాయి. విమానాశ్రయ లాంజ్ యాక్సెస్, బీమా కవర్కు సంబంధించిన మార్పులు కూడా ఉంటాయి. బ్యాంకులు కూడా ఏప్రిల్ ఒకటి నుంచి కొన్ని కొత్త నిబంధనలు తీసుకురాబోతున్నాయి. ఎస్బీఐ, పంజాబ్ నేషనల్ బ్యాంక్, ఇతర బ్యాంకులు కూడా తమ కనీస బ్యాలెన్స్ నియమాల్ని మార్చబోతున్నాయి. బ్యాంక్ ఖాతాల్లో మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోతే జరిమానా చెల్లించాల్సి రావచ్చు. అలాగే చాలా బ్యాంకులు తమ ఏటీఎం ఉపసంహరణ విధానాన్ని మార్చడానికి కూడా సిద్ధమయ్యాయి. ప్రతి నెల ఇతర బ్యాంకుల ఏటీఎంల నుండి లావాదేవీలకు నెలకు మూడు ఉచిత ఉపసంహరణలకు మాత్రమే అనుమతి ఉంటుంది. ఈ పరిమితికి మించి ఉపసంహరణలకు ప్రతి లావాదేవీకి ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయల వరకు అదనపు రుసుము చెల్లించాల్సి ఉంటుంది. లావాదేవీ భద్రతను పెంచడానికి అనేక బ్యాంకులు పాజిటివ్ పే సిస్టమ్ను ప్రవేశపెడుతున్నాయి. ఐదు వేల రూపాయలు కంటే ఎక్కువ చెక్కు చెల్లింపులకు ఈ వ్యవస్థకు ధృవీకరణ అవసరం. చాలా బ్యాంకులు తమ ఎఫ్డీ, పొదుపు ఖాతాల వడ్డీ రేట్లను మార్చే అవకాశం ఉంది. డిజిటల్ విప్లవం తీసుకురావడానికి బ్యాంకులు వినియోగదారులకు అందించే ఆన్లైన్, మొబైల్ బ్యాంకింగ్ సేవలను ఏఐ సహాయంతో అప్గ్రేడ్ చేస్తున్నాయి. ఎస్బీఐ, ఐడీఎఫ్సీ ఫస్ట్ బ్యాంక్ వంటి ప్రధాన బ్యాంకులు తమ కో బ్రాండెడ్ విస్తారా క్రెడిట్ కార్డులను మారుస్తున్నాయి. టికెట్ వోచర్లు, పునరుద్ధరణ ప్రోత్సాహకాలు, రికార్డులు వంటి ప్రయోజనాలు నిలిపివేయనున్నాయి. యాక్సిస్ బ్యాంక్ ఏప్రిల్ పద్దెనిమిది నుండి ఇలాంటి మార్పుల్ని అమలు చేస్తుంది. ఇది దాని విస్తారా క్రెడిట్ కార్డ్ హోల్డర్లను ప్రభావితం చేస్తుంది. ఇక నిత్యావసర వస్తువుల్లో ఒకటైన గ్యాస్ సిలిండర్ ధరల్లో మార్పులుండే అవకాశం ఉంది. ఏప్రిల్ ఒకటి నుండి input tax distributor system I S D అమలు చేయనున్నారు. ఈ వ్యవస్థ కింద వ్యాపారులు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ కోసం నమోదు చేసుకోవటం తప్పనిసరి. గతంలో వ్యాపారవేత్తలకు ఐటీసీగా నమోదు చేసుకోవాలా వద్దా అనే ఎంపిక ఉండేది. ఇప్పుడు ఒక వ్యాపారి దానిని ఉపయోగించకపోతే ఐటీసీ అందించరు. నిబంధనలను ఉల్లంఘిస్తే పదివేల రూపాయల వరకు జరిమానా విధించవచ్చు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన తర్వాత ఇప్పుడు ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఆర్థిక సంవత్సరం ప్రారంభం కానున్నందున టీడీఎస్, టీసీఎస్ నియమాల్లో మార్పులు రాబోతున్నాయి.